మరణం అనేది శరీరం యొక్క అంతం, కానీ అది ఆత్మ యొక్క విముక్తి. మరణించిన తర్వాత కూడా నేను అనే భావన మిగిలి ఉంటుంది. మిత్రులారా, నేను అనే ప్రయాణికుడు చనిపోయి ఎంతసేపు అయిందో కానీ, అతడు ఎప్పటి నుండి ప్రయాణిస్తున్నాడో కానీ, ఒక నిర్జనవనంలో నడుస్తూ నడుస్తూ ఒక విశాలమైన లోకానికి చేరుకున్నాడు. ఆ లోకం పేరు భయలోకం. అక్కడ ఒక పెద్ద ద్వారం ఉంది. ద్వారం వద్దకు చేరుకున్నాడు. ఆ ద్వారపాలకుడి పేరు కాలచక్ర. అక్కడికి కొత్తగా వచ్చిన నేనును చూసి ఇలా అన్నాడు, మిత్రమా, నీవు ఈ భయద్వారం దాటితే నీలో నేను అనే భావన కూడా మాయమవుతుంది. అప్పుడు నీలో నేను ఉండదు. దీన్ని నీవు భయానక స్థితిగా భావిస్తున్నావా లేదా విముక్తిగా భావిస్తున్నావా? సమాధానం చెప్పు అన్నాడు కాలచక్ర. దానికి సమాధానంగా తనకు భయం లేదన్నట్టుగా విముక్తే తన సమాధానంగా నేను అనేవాడు ధైర్యంగా అడుగు ముందుకేశాడు. కాలచక్ర ద్వారం తెరుస్తూ ఇలా అన్నాడు, ఇప్పుడు నీవు వెళ్ళే లోకాలు నిన్ను గొప్పగా పరీక్షిస్తుంటాయి. అక్కడ ఓడితే నీవు తిరిగి ఈ భయలోకానికే వస్తావు, జాగ్రత్త అంటూ హెచ్చరిస్తూ ద్వారం తెరిచాడు. నేను ఎదురుగా ఒక కొత్త లోకం, పేరు స్మృతి లోకం. ఆ లోకపు ద్వారపాలిక స్మృతి నేనుతో ఇలా అంది, మిత్రమా, నీ చుట్టూ ఉన్న ఆ తెరలను గమనించు అన్నది. నేను ఆ తెరలను గమనించాడు. అందులో తన బాల్య జీవితం, తల్లి తండ్రులు, భార్య, పిల్లలు, పొందిన దుఃఖాలు, సాధించిన విజయాలు ఇవన్నీ కనిపించాయి. ఒక్క క్షణం పాటు నేను ఆ స్మృతి బంధంలో పడిపోయాడు. నన్ను నవమాసాలు మోసి కనీ పెంచిన తల్లి, నన్ను కంటికి రెప్పలా కాపాడిన తండ్రి, నన్ను విడిచిపెట్టి ఉండలేని భార్య, నేనంటే ప్రాణాలు ఇచ్చే పిల్లలు, అయ్యో నేను లేకపోతే వారెలా ఉంటారో కదా అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడు స్మృతి ఈ విధంగా అన్నది, మిత్రమా, ఆ తెరలో కనిపించే కొడుకు, తండ్రి, భర్త, మనవడు, అన్న, తాత ఇవన్నీ నీవు కాదు. కానీ ఆ బంధాలే నిన్ను ఫలానా ఫలానా అని భావించేలా చేశాయి. అవే కావాలనుకుంటే తిరిగి వచ్చిన దారి వెంటే వెళ్ళొచ్చు. లేదు ఈ బంధాల తెరలతో నాకు సంబంధం లేదు అనుకుంటే ముందుకు వెళ్ళవచ్చు అన్నది స్మృతి. ఈ మాటలు విన్న నేను ఆ బంధాల తెరలను తన చేతులతో తాకాడు. వెంటనే అవి ధూళిలా కరిగిపోయాయి. వెనువెంటనే మరో లోకం చేరుకున్నాడు. ఆ లోకం పేరు మోహలోకం. మోహలోక ద్వారపాలిక మోహిని తన సుమధుర స్వరంతో నేనుతో ఇలా అంది, సఖుడా, నా పేరు మోహిని, నన్ను నీ దానిగా చేసుకో. నేను మాత్రమే నిజం. నీవు నన్ను ఇష్టపడితే నాతో పాటు నా స్నేహితురాలు సుఖ, కామ, రుచి వీరు కూడా నీ సొంతమవుతారు. ఒప్పుకో, నన్ను నీ దానిగా చేసుకో అంటూ అతని వైపు చేయి చాచింది.
ఒక్క క్షణం ఆకర్షణలకు లోనైనా నేను ఆ తర్వాత వెంటనే తేరుకొని, ఓ మోహిని, చూస్తుంటే నువ్వు నాకు సుఖాన్ని ఇవ్వడం లేదని, పైగా నీ ఆకర్షణలతో ముందుకు వెళ్లకుండా బంధిస్తున్నావని అర్థమవుతున్నది. నీవు నా లక్ష్యాన్ని అడ్డుగా ఉన్నావు అని నేను పలకడంతోనే మోహిని కోపంతో అక్కడి నుండి మాయమైపోవడంతో ఆ లోకం అదృశ్యమైపోయి మరో కొత్త లోకం ఆవిర్భవించింది. ఆ కొత్త లోకం పేరు అహంకార లోకం. నేను అహంకార లోకానికి ప్రవేశించాడు. అక్కడ అన్ని అహంకారపు నీడలే. అందులో ఒక నీడ నేనును గట్టిగా పట్టుకుంది. నీవు ఎవరో నీకు తెలుసా? నీవు తెలివైన వాడివి, పాపివి, మూర్ఖుడివి, విజేతవి, ధర్మాత్ముడివి. ఈ అనుభూతులే నీవు. ఈ అనుభూతులు కాకుండా నీవు ఎవరవు? ఈ అనుభూతుల్లో నీవు ఒకడివి, అవునా కాదా అని ప్రశ్నించింది ఆ అహంకారపు నీడ. అప్పుడు నేను ఇలా అన్నాడు, తామరాకు మీద నీటి బొట్టులా అవి నన్ను అంటిపెట్టుకుని ఉన్నా నేను అవేవీ కాదు. నేను ప్రతీదీ అనుభవించేవాడిని, అంతేకాని నేను అవేవీ కాదు అన్నాడు స్థిరంగా. వెంటనే ఆ నీడల లోకం అక్కడి నుండి మాయమైపోయింది. ఒక కొత్త లోకం అక్కడ ఆవిర్భవించింది. అదే తేజోలోకం. ఆ తేజోలోకంలో ప్రకాశవంతమైన వెలుగుతో నిండి ఉంది. అక్కడ ఎలాంటి శబ్దము లేదు. నేను ఆ లోకంలో తిరుగుతూ ఉండగా అక్కడ ఒక దివ్య పురుషుడు బ్రహ్మనిష్టలో కూర్చొని ఉన్నాడు. అతని చుట్టూ వచ్చే ప్రకాశమే ఆ లోకమంతా నిండి ఉంది. అలా ఆ దివ్య పురుషుడు ధ్యాన నిమగ్నుడై ఉన్నాడు. అతడు ఎలాంటి మాటలు మాట్లాడలేకపోయినా నేను హృదయంలో ఒక సందేశం ప్రతిధ్వనించింది. నేను శరీరాన్ని కాదు, మనసుని కాదు, ఆలోచనలు కాదు. నేను కేవలం సాక్షిని, చూసేవాడిని. ఇప్పటికీ ఎప్పటికీ శాశ్వతంగా నేను కేవలం సాక్షిగా నిలిచి ఉండేవాడిని అని భావించాడు. వెంటనే ఆ తేజోమయ లోకం మాయమైపోయింది. చివరిగా సత్యలోకం ప్రత్యక్షమైంది. సత్యలోకం. ఈ సత్యలోకంలో ఎక్కడ చూసినా అనంతమైన శూన్యత ఉంది. అయితే అది భయానకమైనది కాదు, అది అంతులేని స్వేచ్ఛ. ఆ లోకంలో చేరేసరికి నేనులో జ్యోతి వెలిగింది. నేను మరింత కాంతివంతంగా మారిపోయాడు. అప్పుడు నేను ఇలా ఆలోచించసాగాడు, చావు అనేది ఒక మాయ. శరీరం నశించిన నేను అనేవాడిని ఎప్పుడూ జీవించే ఉన్నాను, జీవించే ఉంటాను. అయితే ఈ అంతర్యాత్రలో నేనులోని నేను మాయమైపోయింది. నేను అంతర్మథనం పొందాడు. చివరిగా నేను ఇలా తేల్చాడు, నేను అంటే కేవలం పరిమితమైన వాడిని కాదు, అన్నింటిలోనూ ఐక్యమైన వాడిని. నాలోనే సర్వ సృష్టి ఉంది. భోక్తను నేనే, కర్తను నేనే. నేనే సర్వం వ్యాపించి ఉన్నాను. నేనే అంతటా నిండి ఉన్నాను. నేనే బ్రహ్మం. సర్వం నేనే. సర్వం ఖల్విదం బ్రహ్మ. మిత్రులారా, ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఈ కథ అద్వైత వేదాంత సిద్ధాంతంపై ఆధారపడిన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని వివరిస్తుంది. ఇది ప్రధానంగా కఠోపనిషత్తు, చాందోగ్యోపనిషత్తు, బృహదారణ్యకోపనిషత్తు, మాండుక్యోపనిషత్తు, కేనోపనిషత్తు మరియు ఈశావాస్యోపనిషత్తు వంటి ఉపనిషత్తులలోని బోధనలతో సంబంధం కలిగి ఉంది. ఈ ఉపనిషత్తులు ఆత్మ, మాయ, అహంకారం, సంసార బంధాలు మరియు బ్రహ్మ సాక్షాత్కారం వంటి భావనలను వివరిస్తాయి. ఇవి కథలో వివిధ లోకాల ద్వారా సూచించబడ్డాయి. ఓం తత్సత్.